శ్రీమాత్రే నమః. జై దాడితల్లి. అతి త్వరలో మన దాడితల్లి అమ్మవారి దేవాలయం యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం, అనగా జాతక సమస్యలు, సందేహ నివృత్తి మొదలగునవి తెలియజేయడం జరుగుతుంది. మీ యొక్క ప్రతి సమస్య, ఏ సమస్య అయినా, విద్యార్థులు విద్యలో అభివృద్ధి కొరకు, ఉద్యోగ ప్రాప్తి కొరకు, అలాగే వివాహ సమస్యలు, స్త్రీలకు పురుషులకు వివాహం కోసం చేయవలసిన పరిష్కారాలు, జాతకంలో ఉన్న దోషాల నివృత్తి కొరకు, అలాగే సంతాన సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వీటన్నిటిని కూడా ప్రత్యేకంగా పరిష్కారం ఉచితంగా మన యూట్యూబ్ ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. మీరు మన యూట్యూబ్ ఛానల్ DADITALLI TEMPLE MANIKUMAR SARMA అని కొట్టినట్లయితే మన యూట్యూబ్ ఛానల్లో అన్నీ కూడా వస్తాయి. దాన్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయగలరు. అలాగే ప్రతి బుధవారం మన గుళ్ళో జాతకాలు చూడబడతాయి ఉచితంగాను. చాలామంది పై ఊర్ల నుంచి, తర్వాత యుఎస్ఏ, శాన్ ఫ్రాన్సిస్కో, న్యూజెర్సీ వీరి ఊర్ల నుంచి కూడా, దేశాల నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు. వారి కోసం మన యూట్యూబ్ ఛానల్లో మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది అందరికీ ఉచితంగానే. మీరైతే నా వాట్సాప్ నెంబరు పెడతా. ఆ వాట్సాప్ నెంబర్లో మీ యొక్క సమస్య, తర్వాత మీ యొక్క పుట్టిన తేదీ వివరాలు, పుట్టిన తేదీ లేకపోతే మీ యొక్క వయస్సు పెట్టినట్లయితే మీ సమస్యకు పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. దాడితల్లి అమ్మవారి ఆశీస్సులతో అందరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందాలని కోరుకుంటూ మీ మణికుమార్ శర్మ. జై దాడితల్లి.